హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం.
స్వాగతం, స్వాగతం.
ఈ యొక్క వీడియో ఒక 10 డేస్ బ్యాకే పెట్టాలి కానీ కాకపోతే కొంచెం వీలు కాక ఈరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది.
వేములవాడ
ఇది వీడియో చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగుంటుంది ఈ వీడియో.
నేనే
క్లారిటీగా సూపర్గా వచ్చింది వీడియో.
ఈరోజు మన
ఇక మనం స్టోరీ గురించి వస్తే, మేము శ్రీ రాజరాజేశ్వర వేములవాడ బద్దిపోచమ్మ గుడిలో ఉన్నాము. ఇక మా అనుగాడు చూస్తాడు, స్మైల్ ఇస్తాడు చూసిన మా అను.
మన అను శ్రీ పూర్ణానంద ఛానల్ మేనేజర్
అలాగే మా టింకులు గాడు కూడా చూస్తున్నాడు.
మన అను
ఇక అసలు వీడియో తీయద్దు అనుకున్నా కానీ కాకపోతే అక్కడ చాలా జనం బాగున్నారు. అసలు భక్తులు హోరాహోరీగా వచ్చేసారు.
ఇది యూట్యూబ్లో పెడతాయి.
కానీ ఇక నాకు వాళ్ళు చూసారా, మాతోటి వచ్చిన మా రూమ్లో ఉన్నారు, వాళ్ళు కూడా చుట్టాలైపోయారు మాకు. వాళ్ళది కూడా మా కోడపాక అని మా చుట్టాల వాళ్ళ ఊర్లో వాళ్ళది పరిచయం అయ్యారు.
ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో పెడతా, మళ్ళీ అప్లోడ్ చేస్తే కదా. వాయిస్ సవరించుకుని
మేము కూడా వాళ్ళు మేము కలిసి రూమ్ తీసుకున్నాము తక్కువలో, మంచి ఫ్రెండ్స్ అయ్యారు, ఒక ఫ్యామిలీ లెక్క ఉన్నారు. ఇక వీడియోలకు వస్తే అందరూ మమ్మల్నే చూస్తున్నారు, ఒక్కొక్కరు అందరూ మమ్మల్నే చూస్తున్నారు. వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
లైక్ గట్టిగా కొట్టాలి, మామూలుగా కొట్టద్దు.
మీరు గంట పైన మాత్రం గట్టిగా కొట్టండి సబ్స్క్రైబ్ చేసుకొని.
గంట బటన్ మీద కొడితే వాళ్ళ గంట పనే పోవాలి, అట్లా కొట్టాలి.
మరి మా టింకులు గాడు చెప్తున్నాడు, అలాగే నేను కూడా చెప్పాను మీకు.
ఫ్రెండ్స్, శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించే స్వాగతం, సుస్వాగతం.
ఇక మా టింకులు గాడు తాపకొకసారి చూస్తున్నాడు.
టింకు.
ఒక్కొక్కరు అందరూ మమ్మల్నే చూస్తున్నారు, వీడియో మాత్రం భలే తీస్తున్నాడని. మా టింకులు గాడు చూడు ఎట్లా చూస్తున్నాడో. ఇక మా అనురాధ కొంచెం ఫోటో ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు, అందుకొరకు ఎప్పటికీ వెనక పక్కనే చూస్తుంది కానీ ముందు పక్క అసలే చూస్తలేదు ఫోటో మోకాన.
అలాగే మన గద్దలకొండ గణేష్ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారా?
ఇక ఈ అక్క మాతోటి పరిచయం అయింది. ఈ అక్కతోటి కూడా హాయ్ చెప్పిద్దాం ఒకసారి మనం, మరి ఎట్లా చెప్తుందో చూద్దాం. ఇక వెనక కూడా వాళ్ళు ఒక అమ్మ మా దేవునికి దేవుడు వస్తారంటారు చూసినావా, దేవుణ్ణి పూనింది కొద్దిసేపు. కాకపోతే పూనిన తర్వాత మళ్ళీ వీడియో తీసిన, కాకపోతే నిన్న తీయనో తీయద్దో నాకైతే తెలియదు కానీ కాకపోతే తీయడం అయితే జరిగింది. మరి చాలాసేపు అవుతుంది కాబట్టి మనము ఇక వీడియో తీయాలి. ఇక ఇప్పుడు మా అనును హాయ్ చెప్పుకో అని అంటున్నా. ఇక హాయ్ చెప్తుంది కావచ్చు, మరి చెప్తుందా చెప్పా, హాయ్ చెప్పింది ఇప్పుడు. ఇక అలాగే ఆ అక్కతోటి కూడా హాయ్ చెప్పిద్దాం. శ్రీ పూర్ణానంద ఛానల్కు అలాగే చూసే భక్తులకు అందరికీ హాయ్ చెప్పక్క అంటే ఆ అక్క కూడా ఎలా చెప్తుందో చూద్దాం.
బోనం, శ్రీ బద్దిపోచమ్మ బోనం, వేములవాడ బద్దిపోచమ్మ తల్లి ఆలయంలో ఉన్నాము ఈరోజు.
మరి మనం అయితే అడుగుదాం, ఇక అడిగేద్దాం.
అక్క దగ్గరికి పోదాం వచ్చేసింది. అక్క అక్క హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తున్నది.
అక్క కూడా ఇప్పుడే పరిచయం అయింది మాకు.
చూడు, చెప్తా చెప్తా నవ్వడం అయితే నవ్వింది.
హాయ్ చెప్పు.
మరి హాయ్ చెప్పేసింది మన ఛానల్కు. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హాయ్ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. అలాగే ఇక ఇంకా వీడియోలకు ముందుకు పోతే భక్తులు ఎంత రష్ ఉన్నారంటే బద్దిపోచమ్మ కాడ, ఎందుకంటే అప్పుడు మేడారం సీజన్ కాబట్టి చాలా రష్ వచ్చారు. చాలా అంటే చాలా వచ్చారు. ఒక మాకు మినిమము బద్దిపోచమ్మ కాడ దర్శనం అయిపోయేసరికి మినిమం ఒక 2 అవర్స్ అయితే పట్టింది. అలాగే మరి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను గట్టిగా కొట్టి మన ఛానల్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఆనందిస్తున్నాను. మీరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.